నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అంటూ సాయి నామస్మరణతో సాయి సన్నిధి మారుమోగింది. ఆ ఆనంద్ ఆధ్వర్యంలో సాయి కీర్తనలు, భజనలు, ప్రవచనాలు, సందేశాలతో ఆద్యంతం భక్తి పారవస్యంలో మునిగిపోయింది. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గాయకులు గన్నవరపు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఖమ్మం శ్రీ సాయి భజన ఇరవై ఆరవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. దీనికి ఖమ్మంలోని కిరాణా జాగిరి మర్చెంట్ అసోసియేషన్ హాల్ వేదిక అయింది. జ్ఞాన సరస్వతి, పుట్టపర్తి చాగంటి అన్నాజీ ఆధ్యాత్మిక ప్రవచనం సభికులను ఉత్తేజపరిచింది. నగరంలోని వివిధ ఆధ్యాత్మిక మందిరాల అధ్యక్షులు చెరుకూరి కృష్ణమూర్తి, వేములపల్లి వెంకటేశ్వరరావు, లగడపాటి రామారావు, కటకం చిన్న హనుమంతరావు, చెన్నా వెంకటప్రసాదరావు ప్రభు ప్రభృతులు సాయి భజన మండలి కార్యకలాపాలను కొనియాడారు. ఈ సందర్భంగా అతిథులను, దాతలను కార్యవర్గ సభ్యులు ఘనంగా సత్కరించారు. అనంతరం ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి సూరా మధు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మధు, కవిత దంపతులను కానుకలతో సత్కరించారు. వందలాది మంది సాయి భజన మండలి ప్రతినిధులు, భక్తులు, దాతలు వేడుకకు విచ్చేసి సాయినాథుని కృపకు పాత్రులయ్యారు. వేడుకను శ్రీ సాయి భజన మండలి కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
రాజుకి ఈరోజు ఖమ్మం పట్టణంలోని శ్రీ సాయి భజన మండలి ఇరవై ఆరో వార్షికోత్సవ సందర్భంగా చక్కగా సాయి బంధువులందరినీ కూడా ఆహ్వానించి పుట్టపర్తి నుంచి విచ్చేసినటువంటి మన యొక్క ముఖ్య అతిథి అన్నాజీ గారిచే చక్కటి ఆధ్యాత్మిక ప్రవచనం చెప్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సుమారు ఒక పన్నెండు వందల వరకు సాయి భక్తులందరూ కూడా హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ సందర్భంగా సాయి భజన మండలి తరపున కొన్ని సేవా కార్యక్రమాలు కూడా జరగడం జరిగింది. పేద విద్యార్థులకు ఒక ముగ్గురు నలుగురికి మన సాయి భజన మండలి తరపున ఐదు వేల చొప్పున ఆర్థిక సహకారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చాలామంది దాతలు చక్కటి సేవాభావంతో సహకరించారు. వారికి వారి కుటుంబాలకు సాయి భజన మండలి ఎల్లప్పుడూ రుణపడి ఉంటుందని తెలియజేస్తూ, ఈరోజు డిసెంబర్ పది సాయి భజన మండలి ఇరవై ఆరో వార్షికోత్సవ సందర్భంగా ఉదయం నగర సంకీర్తన శ్రీకృష్ణ గోశాల నందు చక్కగా ఆవులకి ఆహారాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా సాయినాథునికి అభిషేకం చేసుకొని ఈ యొక్క కార్యక్రమాలన్నీ దిగ్విజయం చేసుకొని సాయంత్రం ఈ యొక్క ఫంక్షన్ హాల్లో సాయి భజన మండలి ఇరవై ఆరో వార్షికోత్సవాన్ని చక్కగా ఆడంబరంగా సాయినాథుని ఆశీస్సులతో జరపటం మా అందరికి కూడా సాయినాథుని ఆశీస్సులు లభించడంగా భావిస్తున్నాం. జై బోలో సాయినాథ్ మహారాజ్ కి. ఒక్క మాటనా అన్న?
అక్షర హాస్పిటల్ ప్రైవేట్ డాక్టర్ గారు ఫ్యామిలీతో మన కోసం చాలా దూరం నుంచి మనందరినీ కూడా కాంప్రమైజ్ లేకుండా
కానే కాదు, అంతకన్నా చాలా.
సాయిరాం కర్రబండ సాయిరాం రామూర్తి భావంతో ఏ ప్రోగ్రామ్ చెప్పినా సరే మన ఇంట్లో మెంబర్ లెక్క ఫ్లెక్స్ నైట్ తొమ్మిదింటికి పదింటికి చెప్పినా సరే వన్ అవర్ లో ప్రింట్ చేసుకుని తీసుకుని వస్తాడు. సంవత్సరం సంవత్సరానికి ఐదు వేలు ఇచ్చింది. ఆమె ఆశీస్సులతో ఆ పిల్లలు ఇంకా మంచి వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ మళ్ళీ మన సాయి భజన మండలిలో వారు సన్మానం చేసుకోవాలని కోరుకుంటూ జై బోలో సాయినాథ్ మహారాజ్ కి. త్వరలోనే చక్కటి ఉద్యోగం సంపాదించాలని, వారికి ఒక సొంత ఇల్లు, మంచి ఇల్లు, పెద్ద ఇల్లు కావాలని కోరుకుంటున్నాం. సాయిరాం, happy birthday. మళ్ళీ మన సాయి భజన మండలిలో వారు సన్మానం చేసుకోవాలని కోరుకుంటూ జై బోలో సాయినాథ్ మహారాజ్ కి.
త్వరలోనే చక్కటి ఉద్యోగం సంపాదించాలని, వారికి ఒక సొంత ఇల్లు, మంచి ఇల్లు, పెద్ద ఇల్లు కావాలని కోరుకుంటున్నాం. సాయిరాం, happy birthday. సాయినాథుని ఆశీస్సులతో మునుముందు కూడా నిండు నూరేళ్లు సాయినాథుని ఆశీస్సులతో ఆశీస్సులతోటి చక్కని సేవా మార్గంలో నడిపించాలని సాయినాథుని కోరుకుంటూ వారి యొక్క ఆశీస్సులు అందించాలని మనం బాబాను కోరుకుందాం. ఆశీర్వదించవయ్యా సాయి మము ఆశీర్వదించవయ్యా, నీ పాద పద్మాలపై భక్తితో ప్రణమిల్లినాము సాయి. ఆశీర్వదించవయ్యా సాయి మము ఆశీర్వదించవయ్యా, నీ పాద పద్మాలపై భక్తితో ప్రణమిల్లినాము సాయి. ఆరోగ్యమీయవయ్యా మా సాయి ఆనందమీయవయ్యా, అభయమునీయవయ్యా మా సాయి ఐశ్వర్యమీయవయ్యా. ఆశీర్వదించవయ్యా సాయి మము ఆశీర్వదించవయ్యా, నీ పాద పద్మాలపై భక్తితో ప్రణమిల్లినాము సాయి. దేవాది సాయి దేవా మా తండ్రి ఓ షిరిడి సాయి దేవా, చల్లగా చూడవయ్యా మము నీ ఆశీర్వదించవయ్యా, చల్లగా చూడవయ్యా మము నీవు కరుణించి బ్రోవుమయ్యా ఉంచవయ్యా. ఈ కార్యక్రమం మరీ ఇంత దిగ్విజయంగా జరగటానికి ముఖ్య కారణమైనటువంటి ఐరన్ మర్చెంట్స్ అసోసియేషన్ కార్యవర్గం అయిన మన భజన మండలి సభ్యులు భూమా రమణ గారు, వారణాసి శేషగిరి గారు, భూమా వెంకన్న గారు, భూమా శ్రీకాంత్ గారు, ఇంకెవరున్నారు, భూమా వెంకటేశ్వర్లు గారు, భూమా నాగేశ్వరరావు గారు, భూమా పుల్లారావు గారు, వీరందరూ కూడా వారి యొక్క త్యాగానికి ఫలితం ఈరోజు కిరాణా జాగిర్ ఫంక్షన్ హాల్ మనకు దొరకటం. చక్కగా వారు ఈ యొక్క హాలు ఐదు రోజుల ముందు మనకు కమిట్మెంట్ అయినంత వరకు కూడా వారు లాస్ అయినా సరే కిరా ఐరన్ మర్చెంట్స్ హాల్ మన కింద రాసి ఆ రోజు పన్నెండు వేలు పదిహేను వేలు రెంట్ పోగొట్టుకున్నారు. వారికి ఇంటూ టెన్ టైమ్స్ చక్కటి ఆశీస్సులు ఇచ్చి ఇంకా ఇంకా చక్కటి భవిష్యత్తు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. సాయిరామ్, సాయిరామ్, సాయిరామ్.